గుంటూరు నుంచి శ్యామల రాస్తున్నారు. నూట ఎనిమిది సంఖ్యతో జపం ఎందుకు చేస్తారు, వివరించండి అంటూ రాస్తున్నారు.
ఈ Japamala అనేది అఖండమాల, సఖండమాల అని ఉంటుంది. ఖండమాల, అఖండమాల అంటే మనం చెప్పిన సంఖ్యను విభాగం చేస్తూ పోతే ఏ సంఖ్య అర కాకూడదు, బ్రేక్ కాకూడదు. అంటే నూట ఎనిమిది సగం ఎంత? యాభై నాలుగు. సగం ఎంత? ఇరవై ఏడు. సగం ఎంత?
మూడున్నర,
పదమూడున్నర కట్ అవుతున్నది. ఇలా కట్ అయ్యేదాన్ని ఖండమాల అంటారు. అఖండమాల నూట ఇరవై ఎనిమిది సగం చేయండి అరవై నాలుగు, సగం చేయండి ముప్పై రెండు, సగం పదహారు, ఎనిమిది, నాలుగు, రెండు, ఒకటి.
అరవై నాలుగు, ముప్పై రెండు, సిక్స్టీ ఎయిట్, టూ.
కట్ కాదు. ఇది అఖండమాల, అది సఖండమాల. ధర్మశాస్త్రం ప్రకారం అఖండమాలతో జపం చేయాలి. ఇది ఒక సామాన్యమైన కారణం. ఇక నూట ఎనిమిదిలోని సంకేతం ఏమిటి అంటే మనకు తత్వాలు మూడు: ప్రకృతి, జీవాత్మ, పరమాత్మ. పరమాత్మ అనేటువంటి వాడు ఒకటి, ప్రకృతులు ఎనిమిది కదా. భూమి, ఆపః, అనలః, వాయు, ఖం, మనః, బుద్ధి, అహంకార. ఇతీయమ్మే భిన్న ప్రకృతి రాష్ట్రత స్వామి చెప్పాడు. ప్రకృతి ఎనిమిది రకాలు, పరమాత్మ ఒకటి, జీరో మనమే. అంటే ఈ జీరో ఇటు పోతుందా అటు పోతుందా చూడాలి. ఈ జీరో అటుపక్క ఉందనుకోండి, ఒకటి పక్కన జీరో ఉంటే పది అవుతాయి, విలువ పెరుగుతుంది కదా. జీరో పక్క ఎనిమిది ఉంటే ఎనిమిదే, జీరోకి విలువ లేదు. ఒకటి సున్నా ఎనిమిది, ఎనిమిది తీసేయండి పది అవుతుంది, ఒకటి తీసేయండి ఎనిమిదే ఉంటుంది, సున్నా ఏమైంది? సున్నాగే ఉంది. జీవుడు ప్రకృతి వైపు ప్రభావితుడైతే, ఆకర్షించబడితే వాడి స్వరూపాన్ని కోల్పోతాడు. అదే జీవుడు పరమాత్మ వెళితే దశధాభవతి, విలువ పెంచుకుంటాడు. అందువల్ల జీవాత్మ పరమాత్మ వైపే మొగ్గాలి. అష్టవిధ ప్రకృతులను కూడా పరమాత్మకే అర్పించాలి. తాను తొలగితే ప్రకృతి స్వామి దగ్గరికి పోదు కదా, అలాగే ఉంటుంది. ప్రకృతి పరమాత్మ ఉండరు జీవుడు లేకుండా కదా. పరమాత్మ ఇప్పుడు ప్రకృతితోటి జీవాత్మతోటి కలిసే ఉంటాడు.
కలిసి ఉన్నటువంటి స్వామి జీవుడు నా వైపు వస్తాడా ఆ వైపు పోతాడా చూస్తుంటాడు. ఆ వైపు పోయావు, నీ కర్మ ఇంతే, నువ్వు జీరోగానే ఉంటావు, గుర్తింపు లేదు. ఈ జీరో అటుపోయినా అంతే కదా, ఒకటికి ఆ పక్క సున్నా పోతే ఒకటే అవుతుంది, పది కాదు కదా. ఒకటి పక్కన ఉంటేనే విలువ, జీవాత్మ పరమాత్మ పక్కన ఉంటేనే విలువ, ప్రకృతి పక్కన ఉంటే జీరోనే. పోనీ ఇటు పక్క వద్దాం, ఎన్ని పక్కన వస్తాం అంటే అప్పుడు పరమాత్మకు దూరం అవుతావు. ఎన్ని రెట్లు పెరిగినా ప్రకృతిలోనే కలుస్తావు, నీకంటూ ప్రత్యేకత లేదు. అందువల్ల జీవాత్మ నిరంతరం పరమాత్మ వైపే ఉండాలి, పరమాత్మను సేవించాలి, పరమాత్మలోనే కలవాలి. పరమాత్మ చేరే ప్రయత్నంలో ప్రకృతిని సాధనంగా వాడాలి తప్ప పరమాత్మను మరచిపోవటానికి ప్రకృతిని ఉపయోగించుకోరాదు అనే పరమతత్వం వన్ not ఎయిట్లో మనకు కనపడుతుంది. అందుకే ఆ జపం చేయమన్నారు. ఇంకా బాగా తెలిసిన వారు వన్ ట్వంటీ ఎయిట్ చేస్తారు.